జిల్లా కేంద్రంలోని వివేకానందపురి కాలనీలో ఓ ఇంటి యజమానికి రకరకాల మొక్కలను పెంచడం అనే మంచి అభిరుచి ఉంది. ఆయన పేరు తోము ravinder rao. ఈయన అయ్యప్ప స్వామి వీరభక్తుడు కూడా. ఈ పూల మొక్కల ప్రేమికుడు మొక్కలను తన పిల్లలతో సమానంగా ఆదరిస్తాడు. గత దశాబ్ద కాలంగా ఆయన ఇంట్లో బ్రహ్మకమలాల్లో ఒక రకమైన ఒక పుష్పం ప్రతి సంవత్సరం మే నెల రెండో వారం తర్వాత విరబూసేది. కానీ ఎవరో ఓ కవి చెప్పినట్లు తొందరపడి ఓ కోయిల ముందే కూసింది అన్నట్లు ఏప్రిల్ చివరి వారంలోనే ఈ బ్రహ్మ కమలం వికసించింది. బ్రహ్మ కమలం ఏ ఇంట్లో విరబూస్తే ఆ నివాసంలో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే తాండవిస్తోందని పెద్దలు చెప్తారు. మరి ఒకేసారి మూడు బ్రహ్మకమలాలు విరబూస్తే ఆ ఆనందం వర్ణనాతీతం. మరి ఆ ఆనందం ఎలా ఉంటుందో చూడాలంటే రవీంద్రరావుడు చూస్తేనే తెలుస్తుంది. ప్రకృతిని బ్రహ్మ ఎప్పుడూ పర్యవేక్షిస్తున్నట్లుగానే నాలుగు దిక్కులు ఈ బ్రహ్మ కమలం సైతం తన చుట్టూ ఉన్న పరిసరాలను పరీక్షిస్తున్నట్లే చూస్తుంది. అందుకే కాబోలు దీన్ని బ్రహ్మకమలంగా నామకరణం చేశారు. మొక్కలు పెంచడం పట్ల ఎందరో ఆసక్తి చూపిస్తారు. కానీ ravinder rao ఇంట్లో ఉన్న అన్ని మొక్కలు ఒక ప్రత్యేకతను సంతరించుకున్నట్లుగానే కనిపిస్తాయి. ఒక మల్లె పువ్వు గులాబీ పువ్వు అంత పెద్ద సైజులో ఉంది. మల్లె పువ్వేంటి గులాబీలా ఉంటుందా అంటే అవును, అది నిజం, మీరే చూడండి. ఇలా ఎన్నో మరెన్నెన్నో. ఇక.